హాయ్ ఫ్రెండ్స్, జై Sri Ram. నేను మీ Mangalakshmi. Welcome to my channel. చాలా రోజులైతుంది బుక్ చదువుకోక. మనం చదువుకుంటున్నాం శ్వాస, మారెళ్ళ రవిశాస్త్రి మాస్టర్ గారు రాసింది. ఇందులో భాగంగా మన శరీరంలో ఉన్న శక్తి కేంద్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగా మనం ఇప్పుడు విశుద్ధ చక్రం గురించి తెలుసుకుందాం ఈరోజు. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా పూర్ణాత్మకి, నా చేత చెప్పిస్తూ ప్రతిదీ నా చేత చేయిస్తున్న అమ్మకి, దుర్గామాతకి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ విశ్వంలోని సమస్త ప్రస్తుత వర్తమాన క్షణంలోని విశ్వంలోని నా స్వయానికి, ఈ విశ్వంలోని సమస్త ప్రాణకోటికి, మూగజీవాలకి, ప్రకృతి మాతకి, భూమాతకి వేల వేల కృతజ్ఞతలు, ధన్యవాదాలు. పత్రి మాస్టర్ గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. మారెళ్ళ రవిశాస్త్రి గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. Thank you, thank you, thank you masters. అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తున్నారు. ఈ పుస్తకం ఎక్కడి నుంచి ఎక్కడికి చదవాలి అనేది కూడా నాకే అర్థం కాని సముద్రంలో వదిలిపెట్టినట్టుంది ఈ బుక్కు. అద్భుతమైన జ్ఞానము. నేను నా తెలిసినంత వరకు ఈ చక్రాస్ గురించి మాస్టర్ చెప్పినంత విపులంగా నేను ఎక్కడ వినలేదు. చాలా బాగా చెప్పారు. శ్వాస గురించి కూడా చాలా బాగా వివరణిస్తున్నారు. నాకు వీలైనంతగా ఈ బుక్ చదివి మీ అందరి ముందుకు తీసుకొస్తాను ఈ జ్ఞానాన్ని. విశుద్ధ చక్రం సమగ్ర వివరణ ఈరోజు. హిందూ తంత్రశాస్త్రం. హిందూ తంత్రశాస్త్రం ప్రకారం విశుద్ధ చక్రం మన శరీరంలోని ఐదవ చక్రంగా పరిగణించబడుతుంది. ఇది గొంతు ప్రాంతంలో ఉండి సంభాషణ, ఆత్మ వ్యక్తీకరణ మరియు నిజాయితీకి కేంద్రంగా పనిచేస్తుంది. విశుద్ధి అనే పదానికి శుద్ధి లేదా స్వచ్ఛత అని అర్థం. ఇది ఆలోచనల స్వచ్ఛత, మాటల స్పష్టత మరియు ఆధ్యాత్మిక భావనల్ని నియంత్రించే శక్తిగా పనిచేస్తుంది. మనిషి సంప్రదింపు, సృజనాత్మకత మరియు నిజాయితీకి ఇది మూలాధారం. మాంసపిండం మంత్రపిండంలా మార్చే స్థితి, ద్విజుడిగా మారి జ్ఞాన శరీరాన్ని ధరించిన స్థితి. అంటే మన మాటే మంత్రంగా మారుతుంది కదా, మాంసపిండం మంత్రపిండంగా కూడా మారిపోతుంది అని చెప్తున్నారు. మన నిజాయితీ కానీ మన శక్తి అంటే మన భావన వ్యక్తీకరించే శక్తిగా పనిచేస్తుంది ఈ విశుద్ధ చక్రం. స్వచ్ఛత ఉండాలి మనసులో, మనలో స్వచ్ఛత అనేది వస్తుంది. ఈ విశుద్ధ చక్రం అంటే స్వచ్ఛత.
జ్ఞానము అనేది కూడా దీని నుండి మనం ప్రతి మాట కూడా జ్ఞానవంతంగా ఉంటుందన్నమాట. శరీరంలో దీని స్థానం ఎక్కడంటే గొంతు, థ్రోట్ ప్రాంతంలో ఉంటుంది. దీని పనితీరు, ఇది గొంతు, స్వరయంత్రం, లార్నిక్స్ మరియు శ్వాసకోశ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. గొంతు అంటే మరి థ్రోట్ అంటాం కదా, స్వరయంత్రం అంటే లారినిక్స్. ఇంకా మూలకం, దీని మూలకం ఏంటి? మూలకం ఏంటంటే దీనికి ఆకాశతత్వం. ఈ చక్రం ఆకాశతత్వాన్ని పోలి ఉంటుంది, అంటే ఈథర్. ఈథర్ మూలకంతో సంబంధం కలిగి ఉంటుంది. ఈథర్ అనేది ఆకాశం లేదా శూన్యంకు ఉపాసన. ఇది శరీరంలో శక్తి మార్గాలను శుద్ధి చేసి ఆధ్యాత్మిక అవగాహన శక్తిని పెంచుతుంది. దీని రంగు ఏంటంటే నీలం, బ్లూ, ఆకాశపు రంగు స్కై బ్లూ. ప్రతీక 16 రేకుల ఊదా రంగు కమలం. ఈ చక్రము 16 రేకులతో కూడిన కమలంతో సూచించబడుతుంది. మధ్యలో పౌర్ణమి బిందువు. ఇది ఈథర్ మూలకాన్ని, శుద్ధత, స్పష్టతను సూచిస్తుంది. మన భావ వ్యక్తీకరణ చూడండి ఎంత బాగా ఇచ్చారు. క్రియేషన్ కూడా మన గొంతులో అంటే మన మాటల్లో కూడా క్రియేటివిటీ ఉంటుంది. అద్భుతమైన జ్ఞానం ఇక్కడ. అంటే సంబంధించిన దేవతలు, ఈ విశుద్ధ చక్రానికి సంబంధించిన దేవతలు ఎవరంటే ఆ పరమశివుడు, నీలకంఠ అంటే ఆయన నీలకంఠుడు కదా, గొంతులనే విషాన్ని దాచుకున్నారు, అందుకనే దీనికి ఆయననే ఉన్నారనమాట. గొంతుకి శుద్ధత, శక్తి, ఆధ్యాత్మిక విజయం. అంటే ఆ శివుడున్నందువల్ల మనకేమో ఏం దొరుకుతుంది? శుద్ధత వస్తుంది, శక్తి వస్తుంది, ఆధ్యాత్మిక విజయం కూడా లభిస్తుంది. మరి శివుడు ఉన్నాడు, భద్రకాళి కూడా ఉంది. భద్రకాళి అమ్మ ఆధ్యాత్మిక శక్తి, శాంతిని ప్రోత్సహించే దేవత. భద్రకాళి మాత అంటే బాగా కోపము అది ఉంటారు కాదు, అక్కడ శాంతిని ప్రోత్సహించే దేవత. మరి బాలా త్రిపుర సుందరి కూడా ఉంటుంది, నారాయణుడు కూడా ఉంటారు. చూడండి, శివుడు, నారాయణుడు, భద్రకాళి అమ్మ, బాలా త్రిపుర సుందరి. ఇన్ని అంటే బాలా త్రిపుర చిన్న స్వరం నుంచి పెద్ద స్వరం వరకు ఇన్ని రకాల ఉంటాయన్నమాట. మళ్ళీ శ్యామలాదేవి, మాతంగిని దేవి కూడా ఉన్నారు ఇక్కడ. జ్ఞానము, సంగీతము మరియు సంప్రదింపుల దేవత. శ్యామలామాత ఏం చేస్తారు? మనకి జ్ఞానం ఇస్తున్నారు, సంగీతం ఇస్తున్నారు, దానికి సంబంధించి మనకు కమ్యూనికేట్ కూడా చేస్తున్నారు. ఇంకా దీని మంత్రం ఏంటంటే విశుద్ధ చక్రాన్ని మంత్రం అంటే హం. విశుద్ధ చక్రం కోసం బీజ మంత్రం హం. ఈ మంత్రం ద్వారా విశుద్ధి చక్ర సక్రియం చేయబడుతుంది. ఇది గొంతు ప్రాంతం యొక్క శుద్ధి ప్రాముఖ్యతను పెంచుతుంది.
విశుద్ధి చక్రం యొక్క ప్రాముఖ్యత. ఈ చక్రం ప్రాముఖ్యత ఏంటంటే శుద్ధత, ఆధ్యాత్మిక స్పష్టత సాధించడంలో ముఖ్యమైన చక్రం. స్పష్టమైన స్వరం, కమ్యూనికేషన్ ఆధారంగా ఈ చక్రము వ్యక్తి యొక్క ఆత్మవిశ్వాసం, భావాల స్వేచ్ఛను పెంచుతుంది. ఆధ్యాత్మిక వికాసం, మౌనం సాధించడానికి అవసరమైన ఒక ముఖ్యమైన కేంద్రం. నీకు ఇష్టం లేకపోతే మాట్లాడవు కదా, అది కూడా దాన్ని మనకు వాళ్ళే ఇస్తున్నారు, ఆ దేవతలే ఇస్తారు. ప్రభావిత భావోద్వేగాలు, స్పష్టత, సృజనాత్మకత మరియు నిజాయితీ. క్లియారిటీగా ఉంటుంది, క్లారిటీగా వస్తుంది, క్రియేటివిటీ వస్తుంది, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, నిజాయితీ ఉంటుంది. భౌతిక అవసరాలు, విశుద్ధి చక్ర శక్తిని శుద్ధి చేసే కేంద్రం. విశుద్ధి చక్రం ఏం చేస్తుంది? మన శక్తిని శుద్ధి చేస్తుంది అనమాట. భావాలను సజీవంగా వ్యక్తీకరించడానికి, భయాలు, ఆందోళనలు తొలగించడానికి ఉపయోగపడుతుంది. సృజనాత్మకత పెరుగుతుంది, స్వతంత్ర భావ ప్రకటన శక్తి పెరుగుతుంది, గొంతు సంబంధిత ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మౌనం, ధ్యానం ద్వారా అంతర్గత స్పష్టత వస్తుంది. భౌతిక మానసిక ప్రభావాలు ఎలా ఉంటాయంటే, భౌతిక ప్రభావాలు గొంతు, స్వరతంతువులు, థైరాయిడ్, శ్వాస సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. గొంతు నొప్పి, జలుబు, ఇన్ఫెక్షన్స్ వంటివి నివారించడానికి ఉపయోగపడుతుంది. మానసిక ప్రభావాలు ఎలా ఉంటాయి? ఆత్మవిశ్వాసం, ఆలోచన స్పష్టత పెరుగుతుంది. ఆలోచనలు, భావాలను స్వేచ్ఛగా వ్యక్తం చేయడం, భయాలు తొలగించడం, మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక స్పష్టత పెరిగేలా చేస్తుంది. సమతుల్య విశుద్ధ చక్రం లక్షణాలు, ఆరోగ్యానికి సంబంధించిన లక్షణాలు: గొంతు సంబంధిత ఆరోగ్యం, శ్వాస సున్నితంగా ఉండడం, థైరాయిడ్ ఆరోగ్య సమస్యలను నివారించడం, సమాధానం, స్పష్టమైన ఆలోచనలు, కమ్యూనికేషన్ వ్యవస్థలో సర్దుబాటు. ఆధ్యాత్మిక వికాసం, స్పష్టత, శుద్ధత్వం, శక్తి పెరగడం, సత్యధర్మ భాషణం. అసమతుల్య విశుద్ధ చక్రాలు అంటే దీని నెగిటివిటీ ఎలా ఉంటుంది, నెగిటివ్ థింకింగ్స్ ఎలా ఉంటాయంటే శారీరక సమస్యలు, గొంతు నొప్పులు, థైరాయిడ్ సమస్యలు, ఇన్ఫెక్షన్లు. మానసిక సమస్యలు, భావాలను వ్యక్తం చేయలేకపోవడం, భయాలు, ఆందోళన, మౌనమైన భావన. అంటే భయంతోనే మౌనంగా ఉంటాం కదా. మరి ఇంకొకటి ఏంటంటే అధికంగా ఓవర్ యాక్టివ్ అంటే ఎక్కువగా మాట్లాడడం, మనం ఓవర్ యాక్టివ్ ఉన్నదంటే ఎక్కువ మాట్లాడడం, ఆత్మ కేంద్రీకరణ, సెల్ఫ్ సెంటర్డ్ బిహేవియర్, తప్పుడు సమాచార ప్రచారం, అంటే తప్పుడుది మనకు బయట చేస్తూ ఉంటాం అన్నమాట. తక్కువగా ఉంటే, మన తక్కువగా ఉంటే దీనికి శక్తి తక్కువ ఉంటే ఏం చేస్తామంటే మాటల మౌనం, స్వీయ సందేశం, గొంతు సమస్యలు, త్రోట్ ఇన్ఫెక్షన్స్, థైరాయిడ్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది. ఈ చక్రాన్ని సమతుల్యంగా ఉంచడానికి ఏమేమి సాధనలు చేయాలి? యోగాసనాలు, సింహాసనం, లైన్ పోజ్, గొంతు భాగాన్ని ఉత్తేజితం చేసి భావాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించడానికి. మత్స్యాసనం, ఫిష్ పోజ్, గొంతు ప్రాంతాన్ని విశ్రాంతి చేసేందుకు, శుద్ధి చేసేందుకు. సర్వాంగాసనం, షోల్డర్ స్టాండ్, శక్తిని కేంద్రీకరించి ధ్యానం పెంచడానికి. ప్రాణాయామం, నాడీ శోధన ప్రాణాయామం, ఆల్టర్నేట్ నాస్ట్రిల్ బ్రీతింగ్, శరీరంలో శక్తి సరసంగా ప్రవహించడానికి. హంస ప్రాణాయామం, స్వరము శక్తి పెరిగి విశుద్ధ చక్రాన్ని ఉత్తేజితం చేస్తుంది. మంత్రజపం, ఓం ఐం సరస్వతియే నమః. ధ్యానం, ఆకాశ మూలకంపై దృష్టి పెట్టడం, సంగీతం వినడం, సంగీత స్వర అభ్యాసం చేయటం. విశుద్ధ చక్రం సంకల్పాలు. సంకల్పాలు ఏం చేసుకోవాలి? నేను నా భావాలను స్వేచ్ఛగా స్పష్టంగా వ్యక్తం చేస్తున్నాను. నేను నా శక్తిని శుద్ధి చేసుకుంటున్నాను. నేను పూర్తిగా శుద్ధి, స్పష్టత, శక్తి పొందుతున్నాను. స్వరయోగలో పాత్ర. స్వరయోగంలో విశుద్ధ చక్రం సక్రియం చేయడానికి ఈథర్ మూలకాన్ని అవగాహనలో పెట్టడం ముఖ్యమైనది. ఇది ఆధ్యాత్మిక స్పష్టతను పెంచడానికి, శక్తిని శుద్ధి చేసేందుకు, మౌనాన్ని సాధించడంలో సహాయపడుతుంది. విశుద్ధ చక్రం ముఖ్యాంశాలు. ఇక్కడ స్థానం వచ్చి గొంతు ప్రాంతం, మూలకం వచ్చేసి ఈథర్, ఆకాశతత్వం, సంబంధిత గ్రంథి థైరాయిడ్ గ్రంథి, థైరాయిడ్ గ్లాండ్. రంగు ఏంటంటే ఊదా లేదా నీలి రంగు, బ్లూ, ఆకాశం, స్కై బ్లూ. సంకేతం ఏంటి? 16 రేకుల ఊదా రంగు కమలం. ప్రతీక శక్తి మార్గాలను శుద్ధి చేసి అవగాహన శక్తిని పెంచుతుంది. బీజమంత్రం హం. దేవతలు శివుడు, భద్రకాళి. ప్రాముఖ్యత శుద్ధత, స్పష్టత, ఆధ్యాత్మిక వికాసం. భావాలు స్వచ్ఛత, సంభాషణ శక్తి, ఆధ్యాత్మిక స్పష్టత, శక్తి పెరగడం. సాధనలు ధ్యానము, ప్రాణాయామము, మంత్రజపం. మంత్రజపం వచ్చేసి ఏం చెప్పారు? ఓం ఐం సరస్వతియే నమః. విశుద్ధ చక్రం సక్రియంగా ఉంటే వ్యక్తి నమ్మకంతో, స్పష్టతతో మరి ధైర్యంగా తన భావాలను వ్యక్తీకరించగలుగుతాడు. దీనిని సమతుల్యం చేయడం ద్వారా మనము ఆరోగ్యకరమైన మరియు సమర్థవంతమైన సంభాషణ పెంపొందించుకోవచ్చు. Thank you, thank you, thank you masters, thank you very much.